ఈ నెల పదకొండవ తేదీన ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ కులముల సంఘం సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు నిర్వహిస్తున్నట్లు సంఘం అధ్యక్షులు నేరేడుమిల్లి సత్యనారాయణ తెలిపారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి మండల పరిషత్ కార్యాలయం ప్రాంగణంలో ఈ నెల పదకొండవ తేదీ ఆదివారం ఉదయం పది గంటల నుండి జయంతి వేడుకలు నిర్వహిస్తామన్నారు. ఈ సందర్భంగా నేరేడుమిల్లి సత్యనారాయణ, గోసంగి బంగారు రాజు, జె భీమారావులు మాట్లాడుతూ షెడ్యూల్డ్ కులముల సంక్షేమ సంఘం ద్వారా చేస్తున్న సేవా కార్యక్రమాలను వివరించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో పదవ తరగతిలో ఉత్తీర్ణులైన ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేయడం జరుగుతుందన్నారు.
అండి, నా పేరు నేరేడుమిల్లి సత్యనారాయణ, షెడ్యూల్ కులాల సంక్షేమ సంఘం ఎస్ సిక్స్టీన్ అయినవిల్లి మండల శాఖ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మరి షెడ్యూల్ కులాల సంక్షేమ సంఘం ఎస్ సిక్స్టీన్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మరి అయినవిల్లి మండలంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చే- చేస్తున్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంలో పే బ్యాక్ టు the సొసైటీకి నిలువెత్తు నిదర్శనం ఏపీఎస్సిడబ్ల్యూ ఎస్ సిక్స్టీన్ అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సంస్థ ద్వారా మేము మరి ఏమయ్యా ఎవరైతే మండలంలో అన్ని ఆ, డిపార్ట్మెంట్లు ప్రభుత్వ ఉద్యోగులు ఇందులో సభ్యత్వ సభ్యులుగా ఉంటారో, ఆ, ప్రతి సంవత్సరం కూడా మరి ఆ సంవత్సరంలో ఏదైనా ప- ప్రజలకు ఇబ్బందులు కలిగితే, మ్, ప- ఎగ్జాంపుల్గా అగ్ని ప్రమాదం కానీ కరోనా టైంలో కానీ మరి వారికి సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. అలాగే టెన్త్ క్లాసులో మెరిట్ వచ్చిన పిల్లలకి మరి నగదు పారితోషికంతో పాటు మరి అంబేద్కర్ జీవిత చరిత్ర ఆ, ఒక మెమోంటో ఇచ్చి వారిని సత్కరించడం కూడా జరుగుతుంది. వాళ్ళు ఉన్నత విద్యలకు వెళ్ళే విధంగా మరి ఈ సంఘం ద్వారా ప్రోత్సహించడం కూడా జరుగుతుందని తెలియజేస్తూ, మరి ప్రతి సంవత్సరం జరిగినట్టే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతి ఉత్సవాన్ని మండల పరిషత్ అయినవిల్లిలో కార్యాలయం అయినవిల్లి నందు పదకొండు తారీఖుని జరపడానికి నిర్ణయించాం. ఇది ఉదయం పది గంటల నుంచి ఆ, మధ్యాహ్నం వరకు జరుగుతుంది. కావున మరి ఈ కార్యక్రమంలో అందరూ ఉద్యోగస్తులు, ప్రజలు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. జై భీమ్.
All. My name is J. Bhimarao. My name is my name is my hero. My name is my motivator. Andhra Pradesh scheduled కులాల సంక్షేమ సంఘం తరఫున రేపు ఆదివారం జరప తలపెట్టినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతి మహోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి యావన్ మందికి యావన్ మంది అంబేద్కరీయులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ఆహ్వానం తెలియజేస్తా ఉన్నాం. అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం రాస్తూ "We the people of India" అని మొదలు పెట్టడం జరిగింది. We the people of India అంటే భారతదేశం అనేటువంటిది ఒక నారింజ పండులా కాకుండా ఒక యాపిల్ పండులాగా ఉండాలని అంబేద్కర్ గారు కలలు కన్నారు. అంటే గదులు లేనటువంటి సమసమాజ, శాంతియుత సమసమాజ స్థాపన కోసం అంబేద్కర్ గారు కృషి చేయడం జరిగింది. We the people of India అంటే we includes every one.
Irrespective of caste, irrespective of religion, irrespective of language, irrespective of rationality, nationality etcetera ఇవన్నీ కూడా ఇవన్నీ అతీతంగా భారతదేశం ఒక శాంతియుత స్థాప సమ సమాజ స్థాపన కోసం అంబేద్కర్ గారు తీవ్రంగా కృషి చేయడం జరిగింది. ఇలాంటి అనేకమైనటువంటి ముఖ్య విషయాలు అంబేద్కర్ గారు ఎన్నో అవమానాలు పడడం జరిగింది. అలాంటి అవమానాలన్నీ కూడా ఆయన పంటిన బిగబట్టి ఈ దేశం యొక్క బాగోగుల కోసం, ఈ దేశం యొక్క శ్రేయస్సు కోసం, ఈ దేశం యొక్క శాంతియుత సమసమాజ స్థాపన కోసం ఆయన భారత రాజ్యాంగం రాసిన, స్త్రీదాస్య విమోచన చేసిన, హిందూ కోడ్ బిల్లు ప్రవేశపెట్టిన, అలాగే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా స్థాపన కోసం కృషి చేసిన, అలాగే ఏం చేసినా కూడా బహిష్కృత భారత్ అనేటువంటి పత్రిక నడిపిన, ఇతక మూక్ నాయక్ అనేటువంటి పత్రిక నడిపిన, ఇలా ఏం చేసినా ఆయన చదువుతోటి, ఆయన విజ్ఞానంతో, ఆయన పోరాటాలతోటి, ఆయన ఉపన్యాసాలతోటి, ఆయన రచనలతోటి ఈ భారతదేశాన్ని ఒక అద్భుతమైనటువంటి దేశంగా రూపుదిద్దాలనుకున్నటువంటిదే అంబేద్కర్ ఆలోచన విధానం అనేటువంటి విషయాన్ని ఇటు విద్యార్థులకి, ఇటు ప్రజలకి అందరికీ చెప్పే కార్యక్రమమే రేపు జరగబోయేటటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి కార్యక్రమం. ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్డ్ క్యాస్ట్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ తరఫున, అయినవిల్లి మండల శాఖ తరఫున మరి కార్యక్రమాన్ని కండక్ట్ చేస్తా ఉన్నాం. యాభై మంది కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్డ్ కులాల సంక్షేమ సంఘం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రధాన కార్యదర్శి జి బంగారరాజు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్డ్ కులాల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అయినవిల్లి మండల శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి సన్నాహకంగా ఇక్కడ సమావేశం అవడం జరిగింది. ఈ సందర్భంగా అయినవిల్లి మండల శాఖ పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీ ఆదివారం జరిపెట్ట తలపెట్టబోయే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జయంతి కార్యక్రమాన్ని దిగ్జ దిగ్విజయం చేయాలని చెప్పేసి ఇక్కడ సభ్యులందరూ కూడా తీర్మానించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం పదవ తరగతిలో అత్యధిక మార్కులు సాధించినటువంటి ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు మెరిటోరియస్ ప్రైజులు అందించడం, అదేవిధంగా మరి మండలంలో అనేక సేవలు చేసి షెడ్యూల్ కులాల సంక్షేమ సంఘానికి అసువులు బాసినటువంటి స్వర్గీయ దుక్కిపాటి శ్రీనివాసరావు మెమోరియల్ అవార్డును అందించడం అనేటువంటి కార్యక్రమాల్ని ఈ జయంతోత్సవం సందర్భంగా ఏర్పాటు చేయడం జరిగింది. కావున జిల్లాలోని అలాగే అయినవిల్లి మండలంలోని అందరు ఉద్యోగులు ఈ కార్యక్రమానికి హాజరై జయప్రదం చేయాలి. అదేవిధంగా మరి మండలంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ మేమై మేము ఎవరినైతే ఆహ్వానించామో వారందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. జై భీమ్.